ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న మే నెల సేవా టికెట్స్ గురించి ఒకసారి రివైండ్ చేస్తూ ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుపతి మరియు తిరుమలకి సంబంధించిన మే నెల శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మే నెల తిరుమల తిరుపతి శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు ఉదయం 10:59 కల్లా ఈ శ్రీవారి సేవ .tirumala.org అని ఈ వెబ్సైట్ లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ సేవా టికెట్స్ని బుక్ చేసుకోగలరు. అలాగే మే నెలకి సంబంధించిన తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి మే నెలలో తిరుమలలో నవనీత సేవలో పాల్గొనాలి అనుకునే భక్తులు దీన్ని గమనించుకొని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల కల్లా ఈ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మే నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 1 గంటకి టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి మే నెలలో పరకామణి సేవలో తిరుమలలో పాల్గొనాలి అనుకునే భక్తులు దీన్ని గమనించుకొని మధ్యాహ్నం 1 గంట కల్లా ఈ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 26వ తారీఖు సోమవారం రోజున 70,077 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 24,427 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,73,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 12 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 నుంచి 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు.
అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శిరీష గారు 5 మెంబర్స్ గ్రూప్ గా వెళ్ళవచ్చా మేడం అని అడుగుతున్నారు. శ్రీవారి సేవకి ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అంటే ఇండివిజువల్గా ఒక్కొక్కరైనా బుక్ చేసుకోవచ్చు. లేదు గ్రూప్గా వెళ్ళాలి అంటే గ్రూప్కి 10 మంది నుంచి 15 మంది సభ్యుల వరకు ఉంటేనే గ్రూప్గా బుక్ చేసుకొని శ్రీవారి సేవకు వెళ్ళవచ్చు. 10 మంది లోపు అంటే 1 నుంచి 9 మంది వరకు ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా మాత్రమే ఇండివిజువల్గా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ యశ్వంత్ గారు, అక్క 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్ ద్వారా ఎన్నో గుమ్మం దగ్గరకు వెళ్ళవచ్చు అని అడుగుతున్నారు. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, అంగ ప్రదక్షిణం, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్, కళ్యాణోత్సవం ఊంజల్ సేవ లాంటి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవా టికెట్స్ ను కావచ్చు, ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకున్న భక్తులు కావచ్చు, ఇంకా ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులు కావచ్చు, వీరందరికీ కూడా నార్మల్ దర్శనం అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే కల్పిస్తారండి. అంటే మీరు బంగారు వాకిలి దాటి లోపలికి వెళ్ళిన తర్వాత జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనం కల్పించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ రాహుల్ గారు, మ్యామ్ అకామిడేషన్ కి 6 AM to 12 PM book చేస్తే 12 PM తర్వాత ఎప్పటి ఏ టైం వరకు వెళ్ళవచ్చు, ఒకవేళ ట్రైన్ లేట్ అయితే అని అడుగుతున్నారు. అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు మీరు ఏ స్లాట్ టైం అయితే సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకొని ఉంటారో ఖచ్చితంగా ఆ స్లాట్ టైం లోపు మీరు తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ ని ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కాన్ చేయించుకుంటేనే మీకు రూమ్ అనేది అలాట్ అవుతుందండి. మీరు సెలెక్ట్ చేసుకున్న స్లాట్ టైం దాటినా ఒక్క సెకండ్ లేట్ అయినా ఆటోమేటిక్ గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఎందుకని అంటే టోటల్ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి మీ టైం స్లాట్ దాటినా ఒక్క సెకండ్ లేట్ అయినా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. మీరు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల 59 నిమిషాల స్లాట్ టైం ని సెలెక్ట్ చేసుకొని రూమ్ ని కనుక బుక్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా ఆ టైం స్లాట్ లోనే మీరు తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ ని ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కాన్ చేయించుకోవాలి. ఉదయం 11 గంటల 59 నిమిషాలు దాటింది అంటే ఆటోమేటిక్ గా మీ అకామిడేషన్ రిసిప్ట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది, అంటే మీ రూమ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి మీ టైం స్లాట్ లోపే మీరు తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ ని స్కాన్ చేయించుకోవాల్సి ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ శ్రీను అశ్విని గారు, తిరుమలలో రూమ్ 24 అవర్స్ కి మాత్రమే అని చూపిస్తుంది, 48 అవర్స్ ఉండవచ్చా అని అడుగుతున్నారు.
మీరు బుక్ చేసుకున్న రూమ్ అనేది కేవలం 24 అవర్స్ మాత్రమే ఉంటుందండి. మీరు అదే రూమ్లో ఇంకొక రోజు ఎక్స్ట్రాగా ఉండాలి అనుకుంటే అలాగే కంటిన్యూగా ఉండొచ్చు. అంటే టోటల్గా మీరు ఆ రూమ్లో 47 అవర్స్ వరకు ఉండి ఆ తరువాత ఆ రూమ్ అనేది ఖచ్చితంగా ఖాళీ చేయాలి. అలా ఖాళీ చేసేటప్పుడు కొన్ని కొన్ని గెస్ట్ హౌస్లో మీరు ఎక్స్ట్రాగా ఉన్న రోజుకి అక్కడే ఆఫ్లైన్లో అమౌంట్ అనేది పే చేయించుకుంటారు. కొన్ని కొన్ని గెస్ట్ హౌస్లో మాత్రం మీరు ముందుగా అడ్వాన్స్గా పే చేసిన రూమ్ కాషన్ డిపాజిట్ అమౌంట్లో ఆ ఎక్స్ట్రా డేకి అమౌంట్ కట్ చేసుకొని మిగిలిన అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్కి రీఫండ్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ హన్వి మన్వి గారు, హాయ్ అక్క, మేము 300 రూపీస్ దర్శనం టికెట్స్ బుక్ చేశాం కానీ అందరికీ సేమ్ టైం దొరకలేదు, అప్పుడు అందరికీ ఒకేసారి దర్శనంకి పంపిస్తారా అని అడుగుతున్నారు. మీరు 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు వేరు వేరు టైం స్లాట్స్ అయినప్పటికీ ఒకే తేదీకి కన్నా అందరికీ టికెట్స్ని కన్నా బుక్ చేసుకొని ఉంటే, అంటే ఒకే తేదీలో వేరు వేరు టైం స్లాట్స్లో కన్నా ఫ్యామిలీ అందరికీ ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకొని ఉంటే మీరు దర్శనం క్యూ లైన్ ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేసేటప్పుడు మేము ఫ్యామిలీ అందరం వచ్చామండి, అయితే మాకు ఈ తేదీలో వేరు వేరు టైం స్లాట్స్కి దర్శనం టికెట్స్ అనేవి బుక్ అవ్వడం జరిగింది, ఫ్యామిలీ అందరూ కలిసి ఒకేసారి మేము స్వామివారి దర్శనంకి వెళ్ళాలి అని రిక్వెస్ట్ చేసుకుంటే అందరినీ కలిసి ఒకేసారి స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఫ్యామిలీ మొత్తానికి ఒకే తేదీలో వేరు వేరు టైం స్లాట్స్ లో కన్నా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుని ఉంటే మాత్రమే అందరినీ కలిపి దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ లక్ష్మీ ప్రియాంక గారు, మే మంత్ కళ్యాణం టికెట్స్ మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు అంటే అని అడుగుతున్నారు. మే నెలకి సంబంధించిన కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్స్ ని ఈ మంత్ అంటే ఫిబ్రవరి 22వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. మళ్ళీ అడిషనల్ గా ఆన్లైన్ లో ఈ కళ్యాణం టికెట్స్ అయితే రిలీజ్ చేయరు. జూన్ నెలకి సంబంధించిన కళ్యాణోత్సవం సేవా టికెట్స్ ని నెక్స్ట్ మంత్ లో అంటే మార్చి 21వ తారీఖున రిలీజ్ చేసే అవకాశం ఉంది. టీటీడీ నుంచి ఈ టికెట్స్ రిలీజ్ కి సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఇందిరాదేవి గారు, తుంబూరు తీర్థానికి ఎప్పుడు అలో చేస్తారు గోవిందా అని అడుగుతున్నారు. మార్చి 25వ తారీఖు పౌర్ణమి సందర్భంగా తుంబూరు తీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తున్నారండి. అయితే ఈ తుంబూరు తీర్థానికి భక్తుల్ని ఏ టైం నుంచి ఏ టైం వరకు అలో చేస్తారు అనేది టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది ఇస్తారు. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ నిర్మలా గారు, మేడం మేము ఏప్రిల్ 21 అంగ ప్రదక్షిణం అండ్ కళ్యాణం టికెట్స్ బుక్ చేశాం, మాకు 2 టైమ్స్ దర్శనం ఇస్తారా అని అడుగుతున్నారు. మీకు 2 సార్లు స్వామివారి దర్శనం కల్పిస్తారండి. ఎందుకని అంటే మీరు బుక్ చేసుకున్న టికెట్స్ అంగ ప్రదక్షిణం అండ్ కళ్యాణోత్సవం ఈ రెండు కూడా వేరు వేరు టికెట్స్ కాబట్టి మీరు ఒకే తేదీలో ఈ వేరు వేరు టికెట్స్ ద్వారా 2 సార్లు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.